తాజా వార్తలు అందిస్తున్న స్వాగతం మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలోని ఆదివారం పలు గ్రామాలలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వరద ఉద్దతికి కోతకు గురైన రోడ్లను ఎఫ్ఎన్ కెనాల్ చెరువు కాల్వలను నీట మునిగిన పంట పొలాలను విస్తృతంగా పర్యటిస్తూ పరిశీలిస్తున్న మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి శశిధర్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాపన్నపేట మండల అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి కుమ్మరి జగన్ గాంధర్పల్లి వెంకటేశం బాబాగౌడ్ ఆంథోని వెంకపల్లి మాజీ సర్పంచ్ బద్రీ మల్లేశం కుర్తివాడ మాజీ సర్పంచ్ శ్రీనివాస్ బీఆర్ఎస్ నాయకులు ప్రజలు తదితరులు పాల్గొన్నారు జరిగింది జరిగిపోయే ఇదంతా ఇష్టమే చూసుకు కోట మీ ఇష్టమేట్ అంతమో అక్కడున్న దాదాపు యాభై ఆరు ఎకరాలగా ఈ ఇష్టమేట్ అంత పెట్టడం జరిగింది ఓ వైపు కెనాల్ కట్ట రావడం జరిగింది కెనాల్ పెద్దయి ఉత్పృతంగా నీరు రావడం వల్ల మరి అక్కడ మొత్తం ఇష్టమేట్టువంటి పొలాలను కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది ఇప్పటి వరకు ఇక్కడికి ఇరిగేషన్ అధికారులు ఎవరు రాలేదు ఇప్పటి వరకు కనీసం ఇరిగేషన్ అధికారులు విజిట్ చేయలేదు ఎంఆర్ఓలు విజిట్ చేయలేదు పంట నష్టానికి మన కనీసం రైతులకు పంట నష్టం జరిగింది పంట పోయింది ఇష్టమేట్లు పెట్టిన చూడడానికి కూడా ఎటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా ఇక్కడ వరకు రాలేదు దయచేసి నేను కలెక్టర్ గారిని ఇక్కడ ఉన్న ప్రభుత్వాన్ని అదేవిధంగా కలెక్టర్ గారు డిమాండ్ చేస్తా ఉన్నాను ఒక్కసారి విజిట్ చేసి ఇక్కడ ఉన్న పరిస్థితిని గమనించి ఇప్పటికైనా ఇంకా మునిగే పరిస్థితులు ఇంకా నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఏదైనా ఉపాయం చేసి రైతుల పంటలు కాపాడాలి దీన్ని కూడా మనకి చాలా డేంజర్ జోన్ లో ఉంది కాబట్టి దీన్ని కూడా కొంచెం ఏదో విధంగా సమస్యలు పరిష్కరించే విధంగా చూడాలని చెప్పేసి కూడా నేను జిల్లా అధికారులను డిమాండ్ చేస్తాను അവിടെ എയർ ഉണ്ട് അവിടെ മെയിഡ് റൗണ്ട് ഉണ്ട് ഇത് എന്താ 1500 ലിറ്റർ ആണ് ഇടാ എത്ര എത്ര നടക്കും ഇപ്പോ 10 ലിറ്റർ അപ്പ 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 ഈ മന്ദിറിൽ എത്ര ലിറ്ററാണ് വരുന്നത് മറക്കാൻ ലൈൻ ഇടാൻ വേണ്ടി പോတယ် അണ്ണി പോലായി പോട്ടോ അല്ലേ അണ്ണി പോrawValue

ಗಂಟ ಗಂಟಲು ಗಂಟಲು ನಿಲ್ಲೂ ಯುಗೇ ಬಂದ ఏ <caniser> మంచి <Zum voi> <mamama> గ్రామంలో ఉన్నాం ముద్దాపూర్ గ్రామానికి సంబంధించి మరి చాలా ఏటి నీరు కూడా చాలా రావడం వల్ల ఇక్కడ దాదాపు రెండు వందల యాభై ఎకరాల వరకు కూడా పంట పొలాలు ఇంకా నీళ్ళలోనే ఉన్నాయి పూర్తిగా మునిపోయింది ఇప్పటి వరకు కూడా మరి ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తామనే సమాచారం అయితే లేదు కనీసం ఇక్కడ ఎంత వరకు నష్టపోయిందో కూడా ఇప్పటి వరకు తెలుసుకున్న పాపన పోలేదు ఈ వర్ష భారీ వర్షాల వల్ల చాలా మెదక్ జిల్లానే అతల కుతలం అయింది దాంట్లో మరి పాపనపేట మండలంలో కూడా చాలా పంట నష్టం జరిగింది రైతులు ఆరుగాలం కష్టపడి మరి పంటను కాపాడుకోవడం కోసం లైన్ లో నిలబడి ఎరువులు తెచ్చుకొని ఆ ఎరువులన్నీ వేసి పంట కనీసం వచ్చి ఇంటికి రావడానికి సిద్ధంగా ఉన్న పంట నేలపాలైంది చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో రైతు ఉన్నాడు రైతు కన్నిటిగాదా కూడా మెదక్ జిల్లాలో కనబడతా ఉన్నది మరి ప్రభుత్వం దగ్గర సరైన ప్రణాళికలు లేకపోవడం వల్ల వర్షాలు వస్తాయని తెలిసి కూడా నిర్లక్ష్య వైఖరికే ఇది నిదర్శనంగా భావిస్తూ ఉన్నాము అటు గణపురం పూర్తిగా గణపురం మండలి కావచ్చు నిజాంపేట మండల కావచ్చు మెదక్ మండలము అన్ని దాదాపు నాలుగైదు మండలాలలో చాలా ఎఫెక్ట్ ఉంది మరి పంట నష్ట పరిహారం చెల్లించాలే రైతుకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం చనిపోయిన వారి కుటుంబాలకు కూడా వాళ్ళ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు కూడా మంజూరు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే ఇదంతా కూడా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిదర్శనం మరి గతంలో గౌరవ కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతుకు నీళ్ళు ఇచ్చి పంటకు భరోసా ఇచ్చి ధైర్యాన్ని ఇచ్చి రైతుకు యూరియా ఎరువులు ఇచ్చి మరి పంట కొని పైసలేసి ఒక భరోసా ఇచ్చి రైతును కళ్ళలో పెట్టుకొని మరి రైతు సంతోషంగా ఉండడం కోసం కృషి చేసిండు కానీ ఈ ప్రభుత్వం వచ్చాక రైతును మర్చిపోయింది రైతు నిడిచిపెట్టిండు యూరియా ఇవ్వలే యూరియా కోసం లైన్లు కట్టాలి బోనస్ ఇస్తా అన్నారు మాటలు ఇచ్చిన బోనస్ ఇవ్వలే రైతు బంధు తూతు మంత్రంగా ఒక్కసారి వేసిండ్రు రైతు రుణమాఫీ కూడా నలభై శాతం కంటే ఎక్కువ కాలేదు రైతు బీమా లేదు చాలా దయనీయమైన పరిస్థితిలో రైతు ఉన్నాడు కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను ఈ కామారెడ్డి మెదక్ జిల్లాలకు సంబంధించిన రైతుల ప్రత్యేకమైన జీవోదీసి వారికి నష్టపరిహారంగా మరి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాను ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం